నాగుల చవితి వేడుకలు భక్తి శ్రద్ధలతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఏడీబీ రోడ్డు పక్కనే యాదవరాజుకి సంబంధించిన పామాయిల్ కి సంబంధించిన తోటలో నాగుల చవితి వేడుక సంబరాలు ఘనంగా నిర్వహించారు. నాగుల చవితిని పురస్కరించుకుని భక్తులు భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుండే పుట్ట వద్దకు చేరుకుని ఆ నాగేంద్ర స్వామి వారికి ప్రసాదాలు, గుడ్లు, పాలు సమర్పించి పూజించారు. అనంతరం పిల్లలు, పెద్దలు బాణసంచ కాల్చి పండగ ఎంతో ఆనందంగా కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగేంద్రుని చల్లని దీవెనలతో సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ జీవించాలని ఆకాంక్షించారు.
రే గడ్డి అక్కడ అదిగో నీటిలో పోతాయి. ఇలాగో దీన్ని కట్టు.